ఓపెన్ ప్లాట్లు అమ్ముకోలేక అగచాట్లు అసలు రహస్యం ఏంటో తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం రియల్ ఎస్టేట్ మార్కెట్లో ఇప్పుడు పెద్ద సమస్యగా మారిన ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదే ఓపెన్ ప్లాట్ల బూమ్ ఎలా వర్క్ అవ్వలేదు, ఎందుకు చాలామంది కొనుగోలుదారులు ఇప్పుడు కష్టాల్లో ఉన్నారు. బిల్డర్లు చూపించే బ్రోచర్లు, అందమైన ప్రామిసులు, రెట్టింపు లాభం అని చెప్పే మాటలు, వాటన్నిటి వెనుక అసలు నిజం ఏమిటో ఈ వీడియోలో క్లియర్గా మీకు చెప్తాను. ఫ్లాట్ భూమి కానీ కొనుగోలుదారులకు భూమి కాదు చెప్తారు కదా. ఎక్కడ చూసిన వెంచర్లు కానీ అమ్ముడయ్యేది లేదంటే అర్థం చేసుకోవాలి. గత 3-4 సంవత్సరాల్లో హైదరాబాద్ చుట్టూ 100 కిలోమీటర్ల వరకు ఫామ్ ఫ్లాట్లు, విల్లా ఫ్లాట్లు, వీకెండ్ హోమ్స్ అంటూ భారీ వెంచర్లు వచ్చాయి. యాదాద్రి, సదాశివపేట, జనగాం, షాద్నగర్, చేవెళ్ల, సంగారెడ్డి, చౌటుప్పల్ ఎక్కడ చూసినా బోర్డులు, లేఅవుట్లు, మ్యాప్లు. కానీ అభివృద్ధి మాత్రం శూన్యం. ఒక ఉద్యోగి జహీరాబాద్లో గజం 8,000కే ఫ్లాట్ కొన్నాడు. నిమ్స్ దగ్గరే ఉంది. రెట్టింపు లాభం వస్తుందని నమ్మాడు. 150 గజాలు 8,000 ధర. భవిష్యత్ కోసం కొన్నాడు. కానీ ఇప్పుడు అమ్మడానికి పెట్టినా అడిగేవాళ్ళు లేరు. బిల్డర్ ఆఫీస్కి వెళితే ఇప్పుడు మార్కెట్ బాగాలేదు సార్, ఇంకో ఏడాది ఆగండి అంటూ పంపిస్తున్నారు. ఇది ఒక్కరిది కాదు, ఇదే కథ ఇప్పుడు వేలాది మంది వేతన చివరిది. అసలు సమస్య ఏంటి? రియల్ ఎస్టేట్ మందగించేందుకు? ఎక్కడ చూసినా వెంచర్లు సప్లై ఎక్కువ, బిల్డర్లు డజన్ల కొద్దీ లేఅవుట్లు చేస్తుంటే డిమాండ్ అంతగా ఉండడం లేదు. అనుమతులు లేని లేఅవుట్లు, DTCP approvals లేవు, GHMC గ్రామ పంచాయతీ అనుమతి లేదు, రేరా నమోదు లేదు, అయినా ఫ్లాట్లు అమ్మేస్తున్నారు. మౌలిక వసతులు జీరో, రోడ్లు లేవు, నీరు లేదు, కరెంట్ లేదు, చుట్టూ ఇల్లే లేదు. అయినా బ్రోచర్లో మాత్రం అద్భుత భవిష్యత్తును చూపిస్తున్నారు. కొన్ని రియల్ ఎస్టేట్ నిర్ణయాలు, కొత్త నిబంధనలు, పన్నులు ఇవి కూడా మార్కెట్ని నెమ్మదింపచేస్తున్నాయి. కొనుగోలుదారులు పెట్టుబడి పెట్టి ఇరుక్కుపోయారు. ఉంచుకున్న లాభం లేదు, అమ్ముకున్న నష్టం అన్న క్లాసిక్ స్టేజ్ వచ్చేసింది. బిల్డర్ మార్కెటింగ్ స్టైల్, అసలు బ్లఫ్ ఎక్కడుంది? ఈరోజు బిల్డర్లు చేసే ప్రమోషన్ ఎలా ఉంటుందో చూడండి. ఫ్లాట్ అమ్మితే ఏజెంట్కి 2-3 లక్షల కమిషన్, 10 ఫ్లాట్లు అమ్మితే కార్, బంగారం, టాప్ ఏజెంట్లకు దుబాయ్, మలేషియా, థాయిలాండ్ ట్రిప్స్, కొనుగోలుదారులకు వెంచర్ల వద్ద మందు, విందు, ఏసీ టెంట్లు. ఇది బిజినెస్ కాదు, గొలుసుకట్టు మార్కెటింగ్. ఈ షోలో పడి చాలామంది పూర్తిగా అభివృద్ధి కాని చోట్ల ఫ్లాట్లు కొంటున్నారు. అమ్ముకోలేక అగచాట్లు. అసలు బాధ ఇక్కడే. చాలా చోట్ల గ్రామం దూరంగా చుట్టూ ఎవరు ఉండరు, రహదారి లేదు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేదు, ఆసుపత్రి, స్కూల్, మార్కెట్ ఏమీ లేదు. ఇలాంటి ఫ్లాట్లను ఉంచుకోవాలన్నా ఉపయోగం లేదు, అమ్మాలన్నా ఎవరు కొనరు. బిల్డర్ దగ్గరికి వెళ్ళినా మేము అమ్మలేము సార్, మార్కెట్ స్లో అంటూ చేతులు ఎత్తేస్తారు. ఇది నిజంగా మధ్యతరగతి ప్రజల బాధ. ఓపెన్ ఫ్లాట్లు కొనాలనుకునే వారికి నా సలహా, ఫ్లాట్ కొనడం తప్పు కాదు, కానీ జాగ్రత్త లేకుండా కొనడం ప్రాణాంతకం. అప్రూవల్స్ చెక్ చేయాలి. DTCP, RERA, panchayat layout permission ఇవేవి లేవంటే ఫ్లాట్ వద్దు. పక్కన 5-10 ఏళ్ళున్నా ఉన్నాయా చూడండి. ఇది డెవలప్మెంట్ సూచించే అత్యంత నిజమైన ప్రయాణం. రోడ్ కనెక్టివిటీ ముఖ్యం. ఇది లేని చోట భవిష్యత్ అంధకారం రెట్టింపు అవుతుందన్న మాట వినగానే దూరంగా వెళ్ళండి. బిల్డర్ రిప్యుటేషన్ తప్పనిసరిగా చెక్ చేయాలి. ఫ్రెండ్స్, ఓపెన్ ప్లాట్లు కొనడం తప్పు కాదు, కానీ తప్పు ప్రదేశంలో కొనడం వల్ల వేలాది కుటుంబాలు ఇరుక్కుపోయాయి. ఇంకొన్ని రోజుల్లో నేను హైదరాబాద్ చుట్టూ పెట్టుబడికి నిజంగా సరైన టాప్ 10 ప్రాంతాలు వీడియో కూడా చేస్తాను. ఈ వీడియో ఉపయోగపడిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఎలాంటి ఫ్లాట్ సమస్యలు ఎదుర్కొన్నారా? కామెంట్లో చెప్పండి. మళ్ళీ కలుద్దాం. నమస్తే.